Ambedkar Nagar చెరువు కార్మిక నగర్ ప్రాంతానికి చెందిన ఎఫ్టీఎల్ చెరువు భూమిని కబ్జా చేస్తున్న కబ్జాదారులు. చెరువును మట్టితో చదును చేసి ఫ్లాట్స్గా విభజించి విక్రయించిన బాలరాజు అనే వ్యక్తి. పట్టపగలు చెరువులో అక్రమ నిర్మాణాలు చేస్తున్నా పట్టించుకొని అధికారులు. ఎఫ్టీఎల్ భూమిలో నిర్మాణాలు జరిగిన అటువైపు చూడని అధికారులు. తూతూ మంత్రంగా కూల్చివేతలు చేస్తున్న సిబ్బంది చెరువులో చేపట్టిన అక్రమ నిర్మాణాలను పూర్తిగా తొలగించి చెరువులను కాపాడాలని కోరుతున్న ప్రజలు. చెరువు భూమిని కబ్జా చేస్తూ ప్లాట్లుగా మారుస్తూ అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న వైనం.
సర్వే నెంబర్ 222, 241 గల ప్రభుత్వ భూములు కబ్జా చేస్తూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వీరిపై అధికారుల చర్యలు శూన్యం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఇలాంటి అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువును కాపాడి కబ్జాదారులకు సహకరిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు జిల్లా కలెక్టర్ను కోరుతున్నారు. అంబేద్కర్ నగర్ చెరువు కార్మిక నగర్ ప్రాంతానికి చెందిన ఎఫ్టీఎల్ చెరువు భూమిని కబ్జా చేస్తున్న కబ్జాదారులు. చెరువును మట్టితో చదును చేసి ఫ్లాట్స్గా విభజించి విక్రయించిన బాలరాజు అనే వ్యక్తి. పట్టపగలు చెరువులో అక్రమ నిర్మాణాలు చేస్తున్నా పట్టించుకొని అధికారులు. ఎఫ్టీఎల్ భూమిలో నిర్మాణాలు జరిగిన అటువైపు చూడని అధికారులు.
తూతూ మంత్రంగా కూల్చివేతలు చేస్తున్న సిబ్బంది చెరువులో చేపట్టిన అక్రమ నిర్మాణాలను పూర్తిగా తొలగించి చెరువులను కాపాడాలని కోరుతున్న ప్రజలు. చెరువు భూమిని కబ్జా చేస్తూ ప్లాట్లుగా మారుస్తూ అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న వైనం. సర్వే నెంబర్ 222, 241 గల ప్రభుత్వ భూములు కబ్జా చేస్తూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వీరిపై అధికారుల చర్యలు శూన్యం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఇలాంటి అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువును కాపాడి కబ్జాదారులకు సహకరిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు జిల్లా కలెక్టర్ను కోరుతున్నారు.